బాగుంది. మీ తాతగారు చెప్పే పొడుపు కథలు నిజంగా మన నాటి జ్ఞాపకాలను గుర్తు చేస్తాయి. ఇప్పుడు మీకోసం 30 నిమిషాల పాటు వినిపించేలా పొడుపు కథలు తెలుగులో రాస్తున్నాను. వీటిలో ప్రజ్ఞ, బుద్ధి, సరదా, నైతికత అన్నీ ఉంటాయి. Dash dash dash. పొడుపు కథలు భాగం 1, 30 నిమిషాలు. స్క్రోల్ మొత్తం 8 కథలు, ప్రతి కథ 3 నుండి 4 నిమిషాలు. Dash dash dash. కథ 1. తిండి దొంగ ఎవరు? ఒక ఊరిలో నలుగురు మిత్రులు కలిసి ఉన్నారు. వాళ్లలో ఒకరికి తిండి మీద చాలా మోజు. ఒకరోజు వాడు అందరికీ తినడానికి పొట్టిన పెరుగు అన్నం పెట్టాడు. కాని అంతలోనే గిన్నెలోని అన్నం కమ్మకంగా పోయింది. ఎవరు తిన్నారు? మిగిలిన ముగ్గురు గమనించగా, వాడు మాట్లాడేటప్పుడు పెరుగు ముక్కల మధ్య వెళ్తూ ఉండటం చూసి అర్థమైంది అతనే తిన్నాడని. పొడుపు, దొంగ ఎంత తెలివిగానే ఉన్నా, ఏదో ఒకచోట తప్పు పడతాడు. Dash dash dash. కథ 2. కుందేలు వర్సెస్ మోసగాడు. ఒక రైతు తోటలో ఓ మోసగాడు రోజూ పండ్లు దొంగలించేవాడు. రైతు తెలివిగా ఆ మోసగాడికి శిక్ష నేర్పించాలనుకున్నాడు. రెండో రోజు పాటు తన కుందేలు దగ్గర దాచాడు. మూడవ రోజు మోసగాడు వచ్చి తింటుండగా, రైతు వెంటనే కుందేలు వదిలాడు. కుందేలు గంతులు వేస్తూ పెద్దగా ఆ శబ్దం చేసింది. మోసగాడు భయంతో పారిపోయాడు. పొడుపు, కొన్నిసార్లు చిన్నదే పెద్దదిని ఓడిస్తుంది. Dash dash dash. కథ 3. నెమలి పోటీ. నెమలి, కోకిల ఇద్దరూ పాట పాడే పోటీకి వచ్చారు. నెమలికి అందం ఉంది కానీ గొంతు లేదు. కోకిలకు గొంతు ఉంది, కానీ అందం లేదు. జడ్జీలు నిర్ణయం తీసుకునే ముందు ఒక చిన్న బాలుడు ఇలా అన్నాడు, నెమలిని చూస్తే కళను చూస్తాం, కోకిలను వింటే మనసు నిండుతుంది. పొడుపు, అంతరం కాదు, అంతరంగమే గొప్పది. Dash dash dash. కథ 4. బుర్రదూడకు బుద్ధి. ఒకసారి ఒక బుర్రదూడ ఓ గొయ్యిలో పడిపోయింది. యజమాని దాన్ని బయట తీయలేక, పైనుండి మట్టిని వేయించాడు. కాని ప్రతిసారి మట్టి పడితే బుర్రదూడ పైనికి ఎక్కింది. చివరకు బయటకు వచ్చింది. పొడుపు, జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, వాటినే మెట్టిగా మార్చుకుంటే ఎదుగుదల సాధ్యమే. Dash dash dash. కథ 5. కోడిపుంజా నిజం చెప్పింది. ఒక రాజుకు తన ముగ్గురు కుమారులకు తెలివిని పరీక్షించాలనిపించింది. అతడు ఒక బుట్టలో కోడిపుంజాని పెట్టి, ఇది మాంసం కాదు అని ఎవడు చెప్పగలడో వాడే నా వారసుడు అన్నాడు. పెద్ద కుమారుడు మౌనంగా ఉన్నాడు. రెండవవాడు తల వంచాడు. మూడవవాడు ఇలా అన్నాడు, కోడిపుంజా గుడ్లు పెట్టదు రాజా. ఇది మగకోడి, ఇది మాంసమే.
పొడుపు, నిజం మాట్లాడేవారే నిజమైన నాయకులు. Dash dash dash. కథ 6, పాము చీకటి బాట. ఒక పాము ప్రతిరోజూ ఒకే మార్గంలో వస్తూ ఉండేది. కాని అక్కడ ఒక రోజు గడ్డి పెరిగిపోయింది. దానికొక చిన్న పిల్లి ఆ దారిలో పడింది. పాము ఊహించి ముందే దారి మార్చింది. పొడుపు, జ్ఞానం అంటే చూసేదే కాదు, ఊహించి ముందే మార్పు చేసేది కూడా. Dash dash dash. కథ 7, బలమైన ఎలుక. ఒక ఎలుకకు మంత్రికుడు ఆశీర్వదించి దాన్ని పులిగా మార్చాడు. కాని అది పులిగా మారిన తర్వాత కూడా బంగారం పదార్థాలకే బేస్ట్ అని మోజు పెట్టింది. చివరికి మంత్రికుడు దాన్ని మళ్లీ ఎలుక చేసేశాడు. పొడుపు, మనిషిలో బలమైనది రూపం కాదు, ఆలోచన. Dash dash dash. కథ 8, పిట్ట, చెట్టు మరియు గాలి. ఒక చిన్న పిట్ట చెట్టుపై కూర్చుంది. గాలి వీస్తుంది. చెట్టు గట్టిగా ఉండడంతో పిట్టకు భయం లేదు. గాలి చెట్టును అడిగింది, ఎంత గట్టి నీవు? చెట్టు నవ్వింది, నేను కాదు, నాపై నమ్మకం పెట్టుకున్న పిట్టే గట్టిది. పొడుపు, సహాయం చేసేవాడు కాదు, సహాయం మీద నమ్మకమే నిజమైన ధైర్యం. Dash dash dash. పుస్తకాలు ముగింపు. మీ తాతగారు చెప్పినట్టు ఈ కథలన్నీ చిన్నవైనా వాటిలోని బుద్ధి, జ్ఞానం, అనుభవం పెద్దవే. ఇవి పిల్లలకు, పెద్దలకు కూడా పనికొచ్చే కథలు. ఇలాంటివి ఇంకా కావాలంటే చెప్పండి, రెండవ భాగం కూడా సిద్ధం చేస్తాను.